మిత్రులందరికీ నమస్కారం. మరి నిన్న ఉమ్మడి అనంతపురం జిల్లాలో జరిగినటువంటి సూపర్ 6 సూపర్ హిట్ అనే విజయోత్సవ సభకి విచ్చేసినటువంటి ప్రజానికానికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఆ సభని విజయవంతం చేసినటువంటి ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజానికానికి, రైతులకు, అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులకు, అలాగే దానికి సహకరించినటువంటి అనేక మందికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మరీ ప్రత్యేకంగా ఉమ్మడి అనంతపురం జిల్లా శాసనసభ్యులకు, పార్లమెంట్ సభ్యులకు, అలాగే పార్లమెంట్ అధ్యక్షులకు, మూడు పార్టీ అధ్యక్షులకు మేము ప్రత్యేకంగా, ఎందుకంటే అన్ని జనాన్ని తీసుకురావడం కావచ్చు, వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మళ్ళీ తిరిగి పంపించడం కావచ్చు, మరి వారి పాత్ర చాలా కీలకంగా ఉంది. కనుక వారందరికీ కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే విజయవంతం చేసినందుకు వీళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు కొంతమంది ఫేక్ ప్రచారం చేస్తూ చాలామందిని ఆ స్కీమ్స్ ఏవో కట్ చేసి తీసుకొస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నారు. ఎవరైనా సరే మభ్యపెట్టి 10 మందినో 20 మందినో తేగలరు, కానీ లక్షల మందిని మాత్రం తేలేరు. మేము ఈ సభకి 2 లక్షల మంది దాకా రావచ్చు అనుకున్నాం, కానీ వాస్తవానికి సుమారు 3 లక్షల మంది స్వచ్ఛందంగా రావడం జరిగింది. మీరు ఎప్పుడు కూడా చూసి ఉండరు. బస్సు పంపిస్తే బస్సులో రావడానికి ప్రయత్నం చేస్తారు, కానీ బస్సు నిండైన తర్వాత బస్సు ఎక్కి కూడా వచ్చారు. అది ప్రజల్లో ఉన్నటువంటి నమ్మకం, ఈ కూటమి ప్రభుత్వం మీద ఉన్నటువంటి నమ్మకం, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకం, మా యువ నాయకులు లోకేష్ బాబు మీద ఉన్నటువంటి నమ్మకం, అలాగే డిప్యూటీ సీఎం గారు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి నమ్మకం, బీజేపీ నాయకత్వం మీద ఉన్నటువంటి నమ్మకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.